కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ఈతకోట సుబ్బారావు గారు రాసిన కాశీబుగ్గ. కాశీబుగ్గ నల్లమల దట్టమైన అడవుల మధ్య రస్తాల వాసన సోకనంత దూరంగా విసిరేసినట్టుగా ఉన్న ఒక కుగ్రామం. ఆదివాసులు అనడానికి వీల్లేదు, కోయలనడానికి అవకాశం లేదు. పల్లెలకి పట్నాలకి దూరంగా ఉన్న అది నాగరికత నీడ పడని ఊరు. చిన్న పల్లెటూరు, పాతిక గడపలు దాటని చిన్న గ్రామం. సీతారాంపురం వెళ్లే తార్ రోడ్డు కోసం తొమ్మిది కిలోమీటర్లు, ఎగువమిట్ట రైలు మార్గం చేరుకోవడానికి పదమూడు కిలోమీటర్లు చిట్టడవిలో అడ్డంగా నడవాలి. అది ఒంటరిగా నడవడానికి వీల్లేదు. ఏ నలుగురో ఐదుగురో బృందంగా కలిసి వెళ్ళాలి. కర్ర, కత్తి, బాణం, బరిసె అలాంటివి ఆత్మరక్షణకి తీసుకువెళ్ళకపోతే చిరుతలు, తోడేళ్లు, ఎలుగుబంట్లు, నక్కల్లాంటివి వెంటపడి మరీ తరుముతూ ఉంటాయి. అడవిలో పాములకి కొరత లేకపోయినా వాగులు వంకలు దాటేటప్పుడు జలగల కోసం కొరకంచులు అలుపు సలుపు లేకుండా మండుతూనే ఉండాలి. వాటి సెగకు అవి దూరంగా వెళ్ళిపోతాయి. ఎన్ని ప్రమాదాల కత్తులు మొలిచినా కడుపాకలి తీర్చుకోవడానికి రోజూ అడవి బాటమ్మట నడిచి మండల కేంద్రంలో కూలో నాలో వెతుక్కోవాల్సిందే. సంపాదించిన నాలుగు కాసులకి ఉప్పు పప్పు మూట కట్టుకొని చీకటి పడకముందే మళ్ళీ అడవి తల్లి ఒడికి చేరుకోవాల్సిందే. కాశీబుగ్గ మగవాళ్ల దినచర్య సరే, ఆడవాళ్లకి పూరికొంపల్లోనే పడుంటే గడవదు. అడవిలోకి వెళ్ళి కర్రా పుల్లా ఏరుకొస్తే కానీ పొయ్యి వెలగదు. పిల్లల్ని ఊళ్ళో ముసలి ముతకా జనం సంరక్షణలో వదిలేసి ఎండపొద్దువేళ ఆడజనం అడవిలోకి వెళ్తూ ఉంటారు. వీలైనంత బిరాన పుల్లలేరుకొని తిరిగి గూడు చేరుకుంటూ ఉంటారు. వంట వార్పు పూర్తయ్యాక ఆడమేళమంతా చేరేది ఆ పాతిక గుమ్మాలకి మధ్యన వందల సంవత్సరాల కిందట మొలిచిన ఒక పెద్ద మద్ది చెట్టు కిందికి. వంగిన ఆ చెట్టు కొమ్మ ఒకదానికి పోపులు పెట్టే సైజులో ఒక ట్రాన్సిస్టర్ వేలాడుతూ ఉంటుంది. దాంట్లో పలికేది ఒకే ఒక్క ఆకాశవాణి కేంద్రం, అది కడపది. ఆ లెక్కన ఆ ఊరు అక్కడి నల్లమల అడవి ప్రాంతం కడప పరిసర ప్రాంతానికి చెందిందై ఉండాలి. ఓ ఏడాది క్రితం అర్ధరాత్రి వేళ వేట కోసం వచ్చిన ఒకానొక వేటగాడు అల్పపీడనం కారణంగా అడవిలో దారి తప్పి ఆ ఊరు చేరుకున్నాడు. ఆ ఊరు తనకు ఆశ్రయమిచ్చి ఆ రాత్రి కాపాడిన దాఖలాగా తన చేతిలోని ట్రాన్సిస్టర్ని బహుకరించి వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ ట్రాన్సిస్టర్ తాలూకు వివరాలన్నీ చిందులకి సవివరంగా వివరించి వెళ్ళాడు. ఆ రోజు నుంచి సదరు చిందులు ఊరి ఆడజనం కాలక్షేపం కొరకు దాన్నలా చెట్టుకు వేలాడదీశాడు. కాశీబుగ్గలో అది ఎనిమిదో వింత. కానీ సదరు చిందులు ఆ రోజు ఒంట్లో నలత కారణంగా ఊరి మగ సమూహంతో కలిసి కూలి పని కోసం అటు సీతారాంపురం కానీ ఇటు ఎగువమిట్ట కానీ వెళ్ళలేదు.
అదేంటి పెనిమిటి, అట్లా పనికి పోకపోతివి, అట్లా నూకలు తేకపోతివి, పూట గడిసేదెట్లా అని నిలదీసింది. నిలదీయడమే కాదు, ఇద్దరు పిల్లల్ని కంటివి కూడెట్టొద్దు అంటూ ప్రశ్నాకారం సంధించింది చిందులు పెళ్ళాం తోకమ్మ. పిడికెడు నూకలో పక్కింట్లో అడిగితేయే అంటూ సలహా ఇచ్చాడు చిందులు. ఆ పేర్లని వాటి అర్థాలని గురించి అడక్కండి, ఎవ్వరూ చెప్పలేరు. అంత పాండిత్యం ఆ ఊళ్ళో ఏ వయసు పైబడ్డ ముసలి ముతక తరానికి లేదు. ఆ పేర్లంతే, వాటి అర్థాలు అంతే. చిందులు సలహా పాటించింది తోకమ్మ. ఆదెమ్మ ఇంట్లోంచి నూకలు తెచ్చి వండి వార్చి పిల్లలకి బువ్వ పెట్టింది. మరి నాకో అని చిందులు అడగలేదు. అడవిలో పుల్లలకు పోయి ఆడ ఏ గడ్డలో పెరక్క తిందాం అని తోకమ్మ బదులు ఇవ్వలేదు. కుంటి కోలయ్య పాక ఊరికి చివరగా ఉంటుంది. అది గనక దాటితే అడవిలో పడ్డట్టే. అడవిలో వెళుతున్నప్పుడు ఒక తేడేలు మీద పడి కోలయ్య పిక్కని నోట కరుచుకొని వెళ్ళింది. ఆ రోజు నుండి ప్రాణాలతో బయటపడ్డ కోలయ్య కాస్త కుంటి కోలయ్య అయ్యాడు. ఇప్పుడు ఆయన వయసు అరవై ఐదు. పెళ్ళాం పోయినేడాదే పుల్లలేరడానికి అడవిలోకి వెళ్ళి ఎలుగుబంటి దాడిలో ప్రాణాలు పోగొట్టుకుంది. నాలుగేళ్ల ముందట్ని మూడేళ్ల వెనకట్ని కోలయ్య దగ్గర వదిలిపెట్టి తోకమ్మ చిందులు అడవికెళ్లారు. పుల్లల కోసం వెళ్తూ వెళ్తూ తోకమ్మ ఎప్పట్లాగే పిల్లకాయలు జాగ్రత్త, ఎల్లదాడతారేమో సూపులుంచు అంటూ హెచ్చరికలు చేసి పిల్లలిద్దరినీ కోలయ్యకు అప్పగించి వెళ్ళింది. పెనివిటి పాటను వెళ్తుంటివి, భూచక్రం తవ్వకరాయే తోకమ్మ. మనసులో చాన్నాళ్ళ బట్టి పీకుతున్న కోరిక అది. అట్నే దొరికితే పట్టుకొస్తా అంటూ హామీ అనాలోచితంగా ఇచ్చేసి దంపతులిద్దరూ నల్లమల ఎల్లదాటారు. అప్పటికి పదకొండు కావస్తోంది. అడవి బాటలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. తిన్నగా వెళుతున్న కాలిదోవ ఫర్లాంగు దాటకుండానే అమాంతం ఐదు తొవ్వలుగా చీలిపోతుంది. బాగా అలవాటు పడ్డ వాళ్ళకు తప్ప ఏ తోవ ఎటు వెళుతుందో కొత్త బాటసారికి తెలియడం కొంచెం కష్టమే. ఎరుకలేనోళ్ళు కాలుదారి తప్పిపోతే చిందేరి మొక్క తొక్కి మాయలో పడిపోయారు అంటారు కాశీబుగ్గ జనం. రోజూ బిక్కుబిక్కుమంటూ ఆడవాళ్లతో కలిసి భయం భయంగా అడవిలో దిక్కులు చూస్తూ నడిచేది తోకమ్మ. ఈ పూట భర్త వెంట నడుస్తూ ఉంటే తనకు బాగా మాలిమైన పులిని వెంటబెట్టుకుని నడుస్తున్నంత ధైర్యంగా ఉంది. అడవి బాగా పరిచయం ఉన్న తోపులా అనిపించింది. కొండంత అండ తన నీడగా నడిచొస్తున్నట్టుగా ఉంది. అదే ధైర్యంతో లోయలోకి దిగింది. చిందులు భూచక్రం గడ్డ కోసం గుట్టలు తవ్వుతున్నాడు. తోకమ్మ ఎండుపుల్లలు పోగు చేస్తుంది. అడవిలో సాల చెట్లు నెత్తిమీద నుండి సూర్యుడు దూరంగా మలచాటుకి దిగిపోయే లోపల రెండు బరువైన మోపుల్ని ఆకాశతీగల పెనుతాడుతో కట్టింది.
గెడ్ల తవ్వాట సాల్గాని సూర్యుడు మాట పడుతుండు, చీకటి కమ్ముతా ఉంది, మోపెత్తుకో వెళ్దాం. భార్య మాట వినగానే ఆకాశం కేసి చూశాడు చిందులు. సూర్యుడు కనిపించడం లేదు. చెట్ల నీడ చీకటి జాడలో సంగమిస్తున్నట్టుంది. వస్తి వస్తి అంటూ గుట్ట మీద నుండి కిందికి దూగాడు చిందులు. మోపెత్తు అంది భర్త రాగానే. చిందులు ఒక మోపు తోకమ్మ నెత్తిన పెట్టి రెండో మోపు తానెత్తుకున్నాడు. బిరాన పదే సీకటైపోనాది అన్నాడు. అప్పుడు కొద్దిగా ఒళ్ళు జలదరిచ్చినట్టయింది తోకమ్మకి. పైగా ఆవేళకే ఎక్కడి నుంచో సన్నగా ఊళ వినిపించింది. అయినా భయం కనిపించనీయకుండా వేగంగా నడవడం మొదలుపెట్టింది. ఎంత వేగంగా నడిచినా భర్తకి వెనకబడే ఉంది. అడవిదారి, పైగా పల్చటి చీకటి తెర. నిశ్శబ్దమే సర్వం వ్యాపించిన అడవిలో చీకటి వేళ ఎంతటి రాతిగుండెకైనా వణుకు పుట్టిస్తుంది. అంత పొద్దుగుంగిందాకా తోకమ్మ ఏనాడు అడవిలో ఉండిపోలేదు. అదే మొదటి అనుభవం. అయితే నెత్తిమీద మోపుకి చేతులు ఊతంగా పెట్టిన పెనిమిటి కండలు చూసి పిడికెడంత ధైర్యం గుండెలో కుమ్మరిచ్చినట్టయింది. దాంతో వేగం పెంచి భర్త అడుగుల్ని చేరుకునే ప్రయత్నం చేసింది తోకమ్మ. చిందులకి అడవి బాటలన్నీ కొట్టిన పిండే. అర్ధరాత్రి కళ్లకు గంతలు కట్టి నల్లమలలో వదిలేసినా క్షేమంగా ఇంటికి చేరుకోగలడు. అదే కారణం కావచ్చు, కాలిబాట వదిలేసి గుట్టదారి పట్టాడు. తోకమ్మ కూడా భర్త మీద నమ్మకంతో అనుసరించింది. అది కొత్తదారే అనిపించినా అడుగులో అడుగు పడకుండానే మెట్టదిగి కాశీబుగ్గలో కాలు పెట్టారు చిందులు తోకమ్మ. తోకమ్మ చాటు తడిక తీసి పక్కకు పెట్టి గుడిసెలోకి వెళ్ళింది దీపం పెట్టడానికి. చీకటి చిక్కనైపోయింది. నలుపు తెర మందమైపోయింది. అప్పుడే నల్లమలలోంచి దూరంగా నక్కల ఊళలు వినిపిస్తున్నాయి. మద్ది చెట్టు కొమ్మకు వేలాడుతున్న ట్రాన్సిస్టరు వార్తలు వినిపిస్తోంది. చిందులు తవ్వి తెచ్చిన కవిరిగడ్డలు కాలి ఉడికిపోయాయి. వాటి నిప్పుల్లోంచి బయటికి తీస్తున్నప్పుడు అసంకల్పితంగానే తోకమ్మ చెవి వార్తల వైపు వెళ్ళింది. ఎలాగైనా డబ్బు సంపాదించాలన్న దురాశ దయాకర్, రమణ, కృష్ణమూర్తి అనే ముగ్గురు యువకుల్ని హంతకులుగా మార్చేసింది. నాలుగేళ్లైనా నిండని మేనమా కూతురు మనీషని కిడ్నాప్ చేసి అడిగిన డబ్బులు ఇవ్వకపోయేసరికి ఆ ముగ్గురు పసిపాపను దారుణంగా గొంతు నులిపి చంపి పాడుబడ్డ గోతులో పడేసి వెళ్ళిపోయారు. హంతకుల కోసం పోలీసులు తీవ్ర గాలింపు చేస్తున్నారు. ఆకాశవాణిలో వార్తలు, అడవిలో జంతువుల అరుపులు, చిమ్మ చీకటి, మరోపక్క గంటైనా పిల్లల్ని తీసుకురాని పెనివిటి. తోకమ్మకి ఎడమ కన్ను అదురుతున్నట్టుగా అనిపించింది. ఈ మానవుడు ఇప్పసారా కోసం సందులు కొట్టుకైతే వెళ్ళలేదు కదా అనుకుంది. అనాలోచితంగానే ఆ పాకవైపు నడిచింది తోకమ్మ పిల్లల కోసం.
కోలయ్య పాకకి తడక అడ్డం పెట్టి ఉంది. లోపల దీపం కూడా వెలగడం లేదు. పక్క కొట్టంలోకి దారితీసింది తోకమ్మ. అత్తా అంది బయట నుండే. ఏందే తోకి, పిలగొండ్లు కనిపించినారా? సంకటి కలుపుతున్న చేతులతోనే లేచొచ్చింది సుందత్త. ఏ పిలగొండ్లత్తా? పెదాలు వణికాయి. ముందటి అనకటేనే సందేలా ఆడతా ఆడతా నిలబడిపోయినారంట. ఆండ్లి ఎతకటానికి నీ పెనిమిటి కూడా పోయినాడు గందా అంటూనే అడవికేసి చూసింది సుందత్త. అడవిలో మెట్ల మీద కొరకంచులు కదులుతున్నాయి. తోకమ్మకి విషయం అర్థమైపోయింది. గుండెలు అవిసిపోయాయి. మిట్ట మీద కొరకంచులు చూస్తున్న కళ్ళలోకి కన్నీళ్లు తన్నుకొస్తున్నాయి. పట్నంలో మడుసులే మేకలైపోతున్నారు. అడవి ముఖాల కనికరం ఉంటుందా? జలజల కళ్ళు సెలయేర్లైపోయాయి తోకమ్మకి. గుండె మీద ఎవరో నిప్పు కణిక పెట్టినట్టు సామయ్య నా పిల్లలు అంటూ ఏడుపు లంకించుకుంది. తల్లి మనసు పడే వేదన వర్ణించడానికి అచ్చులు హల్లులు గుణింతాల లోతు సరిపోదు. నిజమే కావచ్చు. కాలం కంటే వేగంగా మారిపోతున్న సంస్కృతి పరిణామాల నేపథ్యంలో మనిషి అవసరాల కోసం క్షణక్షణం మృగలక్షణాలకి దగ్గరవుతూ ఉన్నాడు. మృగంగా మారిపోతున్నాడు. మృగం కంటే కర్కోటంగానూ ప్రవర్తిస్తున్నాడు. ఎందుకంటే మనిషిలో ఉన్న ఆలోచన శక్తి కవ్వొత్తి లాంటిది. కవ్వొత్తిని ఏ చివరి నుంచైనా వెలిగించొచ్చు. ఎటొచ్చి ఒక చివర మానవత్వం, మరొక చివర మృగత్వం కారాదు. కానీ అడవిలో మృగాలకు ఆలోచన శక్తి ఉండదు. ఆసువు ఆసువే, హింస దాని ప్రవృత్తి. అమ్మా నాన్న కోసం నిరీక్షించి సూర్యుడు కొండల చాటుకు వెళుతూ ఉండగా నాలుగేళ్ల ముందటి, మూడేళ్ల వెనకటి అడవిలోకి వెళ్లారు. ఆకలి నకనకలాడుతున్న పచ్చి మృగాల అడవి, విషసర్పాల బుస గాలిలా హోరెత్తే అడవి, గుండె లేని అడవి. గుండెలేని అడవి నుండి చిందులు తిరిగొచ్చాడు. అతనితో పాటు వెళ్ళిన పాతిక మంది మగవాళ్లు కూడా తిరిగి వచ్చారు. కానీ పిల్లలిద్దరు మాత్రం రాలేదు. ఏ నక్కల పాలబడ్డారో, ఏ చిరుతలు ఎత్తుకుపోయాయో. పెనిమిటి నా పిల్లలు అంటూ చిందులు గుండెల మీద వాలి కంటికి ధారగా ఏడ్చింది తోకమ్మ. ఊకో ఊకో, పొద్దుగాలనే ఎతుకుదాం, అడవి తల్లి సంటి పిల్లల జోలికి వెళ్ళదు అంటూ తోకమ్మని సముదాయించే ప్రయత్నం చేశాడు చిందులు. తల్లి మనసు కుదుటపడలేదు. కన్న కడుపు మాటలతో స్వాంతనలతో చల్లారలేదు. రాత్రంతా ఏడుస్తూ వెక్కుతూ కునుకుమరిచి జాగారం చేసింది. క్షణక్షణం నరకం అనుభవించి మేలుకుంది తోకమ్మ. ఆవిడ మొక్కుబళ్ళ ఫలితమే కాకపోయినా రాత్రి గడిచి తెల్లవారింది.
అమ్మవారి పోనిందా అన్నంత ఆవేశంగా నిద్రపోతున్న భర్త పైన పడి రక్కుతున్నట్టుగా నిద్రలేపింది. ఎహె లేయ్యే, తెల్లారిపోనాది, పిల్లకాయలను ఎతుకుదాం లేయ్ అంటూ హడావిడి చేసింది. ఆమె కేకల్లాంటి మాటలకి ఉలిక్కిపడి నిద్రలేచాడు చిందులు. అప్పటికే తోకమ్మ గుమ్మంలో నిలబడి అడవికేసి చూస్తూ ఉంది. గత రాత్రి తాను వెళ్ళిన తోవగుండా కాకుండా తూర్పు బాట వైపుగా దారితీశాడు చిందులు. తోకమ్మ అనుసరించింది. ఇద్దరూ ఎల్లదాటి ఆ పైన మిట్టదిగి నక్కల కాలువ పక్క నుంచి గుట్టకి చేరుకున్నారు. అక్కడి నుంచి అడవిని చాలా దూరం స్పష్టంగా చూడొచ్చు. అక్కడక్కడా చెట్లు దట్టంగా ఉన్న ప్రాంతాలు, పొదలు అల్లుకున్న మైదానాలు రెండో మూడో తప్ప మిగతా ప్రదేశమంతా స్పష్టాతి స్పష్టంగా కనిపిస్తుంది. భార్యాభర్తలిద్దరూ నిశితంగా చూపు సారించారు. కనిపించిన ప్రతి అణువు చూపుల సూదులతో గుచ్చారు. ఎక్కడా పిల్లల జాడలేదు. తోకమ్మ కళ్ళు కలువల చేరువైంది. నాకు నాకు పిలకాయలే కావాలి అంటూ ఆవేశంగా మొగుడు చొక్కా పట్టి చింపేసింది తోకమ్మ. చిందులేమీ మాట్లాడలేదు. అడవిలాగే మౌనంగా ఉన్నాడు. ఆ మౌనంలోంచే స్వచ్ఛమైన, అమాయకమైన, అందమైన చిన్ని నవ్వు వినిపించింది. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆ నవ్వు వాళ్ళ కాళ్ల కింద నుండే. సరిగ్గా తమ వెనక వైపు గుట్ట కింద ఆ జానెడు రాతి బండపైన ముందటి వెనకటి కూర్చొని ఉన్నారు. చెట్లెక్కి కూర్చున్న కోతి ఒకటి వాళ్లపైన అడవి పళ్ళు విసురుతోంది. దాని చేష్టలకు పిల్లలిద్దరూ నవ్వుతున్నారు. తోకమ్మకి సామయ్య మీద తొలిసారి నమ్మకం కుదిరింది. సామయ్య అంటే మద్ది చెట్టు కింద వాళ్ళు పూజించే రాయి. సామయ్య కాపాడబట్టే అడవిలో రాత్రంతా పిల్లలు బతికి బట్ట కట్టగలిగారు. ఏ తోడేళ్ళు వాళ్ళని పీక్కు తినలేదు. ఏ చిరుతలు పంజా విసరలేదు. ఏ ఎలుగుబంటి చూపులు వాళ్ళ మీద పడలేదు. సామయ్య దయ ఉండబట్టే కదా అదంతా. తోకమ్మ నమ్మకమే నిజమా? ఏమో, నాకు తెలిసి పిల్లలపైన లైంగిక దాడి చేసే అవలక్షణం అడవికి లేదు. స్వార్థ ప్రయోజనాల అత్యాశలో పడి ధనవంతుల బిడ్డల్ని కిడ్నాప్ చేసి డబ్బు సంపాదించుకోవాలనుకునే వక్రబుద్ధి అడవికి లేదు. కిడ్నీలు కళ్ళు అమ్ముకుని సొమ్ము చేసుకునే దుష్ట ఆలోచన అడవికి లేదు. అడవి ఎవర్నీ ద్వేషించదు. ప్రేమించని అమ్మాయిల ముఖాలపైన యాసిడ్ చల్లదు. నిలువునా పెట్రోల్ పోసి సజీవ దహనం చేయదు. ఫ్యాక్షన్ కక్షలతో బాంబులు విసరదు. అందుకే ఆ పిల్లలిద్దరూ క్షేమంగా బతికున్నారు. కానీ జనారణ్యంలో పెరిగిపోతున్న క్రూరమృగాల్ని వేటాడటానికి ఎవరైనా మృగయా వినోది పుడతాడో లేదో. కథ ప్రపంచంలోని శ్రోతలు ఈతకోట సుబ్బారావు గారు రాసిన కాశీబుగ్గ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.